పద్మాక్షి ఫ్రెండ్స్ వస్తారు కదా, పద్మాక్షి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. కాఫీ తాగుతారా టీ తాగుతారా అని చెప్పి ఫ్రెండ్స్ని అడగటంతో ఏదైనా పర్వాలేదు అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. వసుధ లక్ష్మికి చెప్పి కాఫీ తీసుకురమ్మని చెప్పు అని పద్మాక్షి చెప్తుంది. లక్ష్మి గెస్ట్లు వచ్చారు, కాఫీ తీసుకురా అని వసుధ చెప్తుంది. సరే అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి కాఫీ తీసుకుని గెస్టుల దగ్గరకు వెళ్తుంది. కనక మహాలక్ష్మి కుంకుమార్చన వ్రతం చేయడం వల్ల ఉపవాసం ఉంటుంది కదా, అందువల్ల కళ్ళు తిరుగుతూ ఉంటాయి. గెస్టులకి కాఫీ ఇచ్చే టైంకి కళ్ళు తిరగటం వల్ల కాఫీ ట్రేని కింద పడేస్తుంది. దాంతో కాఫీ అంతా కూడా గెస్టుల మీద ఒలికి పడిపోతుంది, కప్పులన్నీ కూడా పగిలిపోతాయి. ఇక దాంతో పద్మాక్షి కోపం వచ్చి కనక మహాలక్ష్మిని లాగిపెట్టి చంప మీద ఒక్కటిస్తుంది. దాంతో కనక మహాలక్ష్మి వెళ్ళి కింద పడుతుంది. ఏమే కళ్ళు నెత్తికెక్కాయా, కనీసం కాఫీ ఇవ్వటం కూడా నీకు తెలీదా? నా ఫ్రెండ్స్ అందరి ముందు నా పరువు తీశావు అని పద్మాక్షి కనక మహాలక్ష్మిని అంటుంది. యమున పరిగెత్తుకుంటూ కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి లేమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. కళ్ళు తిరిగేంత పని నువ్వు ఏం చేశావే అని చెప్పి అంబిక అంటుంది. ఇంకా గుడ్లు అప్పగించుకొని చూస్తున్నావేంటి, ఇదంతా ఎవరు క్లీన్ చేస్తారు, వచ్చి క్లీన్ చేయి అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక దాంతో కనక మహాలక్ష్మి క్లాత్ తీసుకొని వచ్చి పగిలిపోయిన కప్పులు సాసర్లు అన్నిటినీ కూడా తీసుకుంటూ అక్కడ అంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.